శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలోని కావలి శివాలయం కుంభమాస తిరునాళ్లు శ్రీ దుర్గా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానమునందు శ్రీ క్రోధి నామ సంవత్సర 11 రోజుల వార్షిక బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 20 తేదీ నుండి మార్చి 2వ తేదీ వరకు అత్యంత వైభవంగా, ఘనంగా వేద పండితులచే వేద మంత్రాల నడుమ శాస్త్రయుక్తంగా నిర్వహిస్తున్నట్లు వంశపారపర్య మరియు ఆలయ ప్రధాన అర్చకులు ARS Shashidhar Gurukul తెలిపారు. కుంభమాస తిరునాళ్లు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా 10వ రోజు గంధర్వరాత్రి ఉదయం హోమం, బలిహరణ, పల్లకీ సేవ, అభిషేకార్చనలు, అనంతరం మహాదేవ పుష్కరిణి యందు అతి పవిత్రమైన త్రిశూల స్నానం, వసంతోత్సవం, అనంతరం రాత్రి అశ్వవాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం అశ్వవాహనంపై గ్రామోత్సవం నిర్వహించారు. పై కార్యక్రమంలో ఆలయ వంశపారపర్య ఆలయ ప్రధాన అర్చకులు ARS Shashidhar Gurukul మరియు అర్చక బృందం, ఉభయకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే కనుక చాలా ఆనందంగా ఉంది. శివయ్య అంటే అందరికీ కూడా చాలా ఇష్టం. శివరాత్రి రోజు జాగారం చేయడం దగ్గర నుంచి అందరూ కూడా చాలా కష్టపడి నియమనిష్టలతో అందరూ కూడా చాలా మంచి భవిష్యత్తు పొందాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఇలాగా.
తమ్ముళ్ళు, ఎలా ఉన్నారు?
ఇంటి ఆడపడుచులు చాలా చక్కగా నవ్వుతున్నారు. మీరు నవ్వాలి, అందులో నేను కూడా ఉండాలి. మీరందరూ చూశారు, ఏ రోజు కావలిలో 11 రోజుల నుంచి శివరాత్రి మొదలుకొని ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆ శివయ్యనందరినీ కూడా ఆశీర్వదించారు. ఆ మాదిరిగా అందరూ కూడా ముందుకు పోవాలి. పిల్లలు ముఖ్యంగా బాగా చదువుకోవాలి. ఆ మాదిరిగా అందరూ కూడా చక్కగా ఉండాలని ఆ భగవంతుడు మిమ్మల్ని అందరూ కూడా దీవించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. కానీ పిల్లలందరూ కూడా డైలాగ్ చెప్పమని అడిగారు. డెఫినెట్ గా చెప్తాం. మనం సినిమాలు చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన డైలాగ్ ఒకటి చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటోండి, అది గడ్డం గీసుకోలేదు, నేను కూడా గీసుకోను. ఎందుకంటే నా గడ్డం బెట్టడే ఉంది, అదొక్కటే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఏమంటారు? ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలందరూ. ఆ మాదిరిగా ముందుకు పోవాలి. ఈరోజు చూస్తే సునీల్ గారు చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. ఆ మాదిరిగా సునీల్ కుమార్ గారు మీరు ఇటు తిరిగి కూడా అది ఒక్కసారి సునీల్ గారి కోసం కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ మాదిరిగా శశి గారు యావత్ గుడి కార్యక్రమాలన్నింటిలో కూడా ముందున్నారు. వారు చక్కగా ముందుకు తీసుకుపోయారు. వారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆ మాదిరిగా శేషారెడ్డి గారు అందరూ కూడా బాగున్నారు.
జిట్టెట్టుకోరా బాగా. ఏ లోకి, బాగున్నా?
బాగున్నా.
చదువుకున్నా?
చదువుకున్నా.
ఎన్నో క్లాస్?
6.
నాన్నగారి పేరేంటి?
రాజేష్.
అమ్మగారి పేరేంటి?
సుకన్య.
తమ్ముడి పేరేంటి?
పల్విత్.
చెల్లి పేరేంటి?
ఋత్విక.
నీ పేరేంటి?
లోహిత్.
నీ ఆడవాళ్ళ పేరేంటి? ఏంటయ్యా, నీ ఆడవాళ్ళ పేరేంటి? పెళ్లి కాలేదు ఇంకా నీకు? తెలీదా? ఏంటయ్యా, చిన్నపిల్లని పట్టుకొని నీ ఆడవాళ్ళ పేరు ఏంటని అడుగుతున్నా? అవునయ్యా. అవునా? సరే మిస్టర్ జానీ ఒక ఏంటి కదా లోహిత్తో మాట్లాడేసి. లోకి, నీకు లెక్కలు వచ్చా? చిన్న లెక్క ఎంత చెబుతావా? ఎన్నో క్లాస్ చదువుతున్నా?
6.
Sixth class. English or Telugu medium?
English.
What is your name? What is your name?
నీ పేరేంటి?
Lohit.
What your father name?
Rajesh.
What your mother name?
Sukanya.
What your sister name? ఆహా, మాకే అడిగాను చెప్తావా? అమ్మో, ఏంటి నా గావు గావు మూడు నామాలు పెట్టారయ్యా.
మీ అక్క ఉందో చెప్పయ్యా కొద్దిగా.
ఒక ఇంటికాడ ఉంది, గుళ్ళో ఉందా?
అక్క ఎక్కిని, అన్న ఎక్కిని, అన్న ఎక్కిని, అన్న ఎక్కింది. ఓహో, అయితే నీ కూలి చేసినావట. ఎవరు? మా అక్క ఇక్కడే ఉందంట. ఓ, మీ అక్క ఇక్కడ.